హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిక్కుడు కుడుములండి. చిక్కుడుకాయలు మనకు మార్కెట్లో దొరుకుతాయి కదా ఇప్పుడు ఎక్కువ. ఇలా దొరికినప్పుడు రెండు మూడు సార్లు చేసుకోండి. సీజన్ ఫుడ్ కాబట్టి హెల్త్ పరంగా చాలా మంచిది. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. వీడియోలోకి వెళ్దాం పదండి. చిక్కుడుకాయలు ఒక హాఫ్ కేజీ తీసుకున్న నేను. హాఫ్ కేజీ చిక్కుడుకాయలతోటి చేసి చూపిస్తా. చిక్కుడుకాయలన్నీ అట్లా గింజలు ఒలుసుకోవాలి. కొన్ని తొక్కలు వేసుకున్నా పర్లేదండి లాత అయితే. చూడండి అట్లా లాతగా ఉన్నాయి కదా, నేను కొన్ని తొక్కలు తీసుకుంటున్నా. ఇప్పుడు వీటిని మెదరింగ్ చేసుకోవాలి. మనం ఏ గిన్నెలో ఉడకబెడతామో ఆ గిన్నెలో అవి వేసుకోవాలి. వేసుకొని ఒక గ్లాసుడు వాటర్ వేసుకోవాలి. వేసుకొని అట్లనే కొంచెం తగినంత సాల్ట్ మనం వీటికి సరిపోను వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా కలిపి అవి స్టవ్ మీద పెట్టుకోవాలి, ఉడికించుకోవాలి మెత్తగా. ఇప్పుడు అవి ఉడికేలోపు మనం ఉల్లికాడలు కొత్తిమీర శుభ్రం చేసుకుందాం. కొత్తిమీర ఉల్లికాడలు మనం ఉల్లికాడలల్లా ఏమైనా ఖరాబు ఉంటే తీసేసుకొని వీటిని శుభ్రం చేసుకొని కడుక్కొని కట్ చేసుకోవాలి. చూడండి అట్లా ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, అవి తీసేయండి పక్కకు. పక్కకు పెట్టేసి ఇప్పుడు వీటిని మనం ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోవాలి. చూడండి మనం ఉల్లికాడలు కొత్తిమీర చూద్దాం చిన్నగా కట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు మనకు అనపగింజలు సుతా ఉడికినాయి. అవి సుతం ఎంత మెత్తగా ఉడకబెట్టుకోవాలన్నది చూపించుతా. చూడండి అంత మెత్తగా ఉడకాలి. ఇప్పుడు వీటిని సుతా పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర మూడు తీసుకోవాలి. పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర మూడు తీసుకోవాలి. పచ్చిమిర్చి మీ కారానికి సరిపోని తీసుకోండి. నేనైతే ఒక ఏడెనిమిది అవుతాయి. కొంచెం కారం ఉన్నాయి కాబట్టి తక్కువ తీసుకున్నా, కారం లేని అయితే ఇంకా రెండు ఎక్కువ తీసుకున్నా పర్లేదు. అట్నే రెండు ఎల్లిగడ్డలు పొట్టు తీసేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని దాన్ని కొంచెం బరకగా పట్టుకొని దాన్ని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు మనం బియ్యపు పిండిను బియ్యపు రవ్వ ఇడ్లీ చేసుకుంటాం కదా, ఆ రవ్వని తీసుకోవాలి. నేను ముప్పావు కప్పు బియ్యపు పిండి, ఒక పావు కప్పు అంతా రవ్వ తీసుకున్న ఇడ్లీ రవ్వ. అవి రెండు కలిసి ఒక కప్పు వేసుకోవాలి. మనం ఒక కప్పు చిక్కుడు గింజలు కాబట్టి ఒక కప్పు ఇది వేసుకోవాలి. అట్లనే ఇప్పుడు మనం మిర్చి పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసుకొని ఉల్లికాడలు కొత్తిమీర వేసుకొని అదంతా కలుపుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక స్పూన్నర సాల్ట్ వేసుకున్నా. ఇప్పుడు చిక్కుడుకాయలు సుతం ఉడకబెట్టుకున్నవి వేసుకోవాలి. చిక్కుడు గింజలు వేసుకున్నాక అంత ఒక్కసారి మనం కలుపుకోవాలి. చూడండి పిండి అంతా అట్లా కలుపుకోవాలి.
చిక్కుడు గింజలతోటి చేయండి, సూపర్ ఉంటాయండి కుడుములు. పిల్లలకి ఇప్పుడు పిల్లలకు తెలి తెలియదు కదా, తినాలంటే మనం చేసి పెడితేనే తెలుస్తుందండి. ఈ కుడుములు టేస్ట్ అయితే బాగుంటాయి, ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి తప్పక ఇలా చేసి మీ పిల్లలకు పెట్టండి. ఉప్పు కారం ఉన్నదో లేదో, కరెక్ట్ సరిపోయిందో లేదో అన్నది టేస్ట్ చేసి మనం తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే కొన్ని వేడి వాటరు అంటే గోరువెచ్చగా అయినాక కొంచెం కొన్ని వేసుకుంటా పిండి అంతా కలుపుకోవాలి. మనకు రవ్వ బియ్యం ఇడ్లీ రవ్వ వేసినా కదా, మనం పిండి మొత్తం పిండితోటే చేస్తే కొంచెం పన్నుకంత అతుక్కున్నట్టు తినేటప్పుడు మంచిగా ఉండదు. రవ్వ వేసుకుంటే మనకి ఇడ్లీలు రాగా పొడి పొడిగా చాలా బాగుంటాయండి. ఇప్పుడు మనం అంత పిండి కలుపుకున్నాక ఇడ్లీ కుక్కర్ది గిన్నెలలో పెట్టి చూపిస్తా. ఇడ్లీ కుక్కర్లో కాకపోతే ఇట్లా జాలితోటి సుతం చేస్తారండి. మనకు జాలి బుట్టి ఉంటుంది కదా, జల్లెడట్లాంటిది, దాంట్లో పెట్టి సుతం చేసుకుంటారు. ఇప్పుడు మనం ఇడ్లీ ప్లేట్లకు కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలి. నెయ్యి పెట్టకున్నా వస్తుంది, నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏదన్నా అట్లా కొంచెం అప్లై చేసుకొని ఇప్పుడు పిండిని కొంచెం కొంచెం తీసుకుంటా మళ్ళీ ఒకసారి మెత్తగా కలుపుకొని మనం కుడుములన్నీ పెట్టుకోవాలి. చూడండి, పిండి అంతా అట్లా మెత్తగా ఉండాలి. ఆ సైజు ముద్ద తీసుకోండి, సరిపోతుంది. కుడుములన్నీ కొంచెం పతల చేసుకోండి. వెనకటి వాళ్ళు ఇట్లా చేసేవాళ్ళు. అట్లా చేస్తే వాళ్ళు అప్పుడు అట్లా చేసుకొని తినేవాళ్ళు. ఇప్పుడు తినాలంటే మన పిల్లలు తినరు కదా, అందు గురించి కొంచెం వెరైటీగా నేను ఇట్లా పెట్టి చూపించుతున్నా. చూడండి, కొద్ది కొద్దిగా పిండి ముద్ద తీసుకొని దాన్ని మనం ఇడ్లీలాగా కొంచెం ప్లాట్గా దాన్ని ఒత్తుకోవాలి. చేసుకున్నాక మనం దాన్ని ఇడ్లీ పాత్రలో పెట్టుకోవాలి. అన్నీ మనం అట్లా చేసుకోవాలండి. ఇట్లా కొంచెం గిన్నె టైప్ సుతం వెరైటీగా కావాలని అనుకుంటే ఇట్లా సుధా చేసుకోవచ్చు. ఇట్లా సుధా చేసి మనం ఇడ్లీ స్టాండ్ విన్నే ఉడికించుకోవచ్చు. చూడండి, అట్లా చేసుకొని మనం ఇడ్లీలు కదా ఎలా వేసుకుంటామో వీటిని సుతం అలా పెట్టుకోవాలి. చూడండి, అన్ని ప్లేట్లలోకి పెట్టుకున్నాక మనం వీటిని ఒకే స్టాండ్కి వేసుకోవాలి ఉడికించడానికి. ఈ ఆవిరి మీద ఉడికిస్తాం కాబట్టి ఆవిరి కుడుములండి. ఆ మందంలో ఉంచుకోండి, సరిపోతాయి.
చూడండి, మనకు పిండి విసికేటప్పుడు వస్తాం కొన్ని గింజలు గింజలు ఉంచుకోవాలి, మెత్తగా విసకద్దు. తినేటప్పుడు పన్నుకు తాకి చాలా మంచిగా ఉంటాయి గింజలు, టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు స్టాండ్లన్నీ మనం చేసుకున్నాక దాన్ని ఇడ్లీ పాత్రలో పెట్టేసుకొని ఇప్పుడు దాంట్లోకు ఒకటి కమ్మని చట్నీ చూపించుతాండి. మనకు వెనకటి వాళ్ళు ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని తినేవాళ్ళట. ఇప్పటి పిల్లలు తినన్నట్టు తినరు కదా, అట్లా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని అట్టి తినన్నట్టు తినరు కదా. అందు గురించి మంచి చట్నీ చూపించుతా. దాంట్లకు టమాటాలు, పండు టమాటాలు తోటి చేసి చూపించుతా. నేను ఒక హాఫ్ కేజీ పండు టమాటాలు తీసుకున్నా. అవిటిని మధ్యలో కట్ చేసుకొని కొంచెం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని మనం అందులో వీటిని పెట్టేసుకోవాలి. అట్లా పెట్టుకున్నాక కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని ఎల్లిపాయలు వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్క పచ్చిమిర్చి ఒక మూడు కట్ చేసుకోండి. ఇప్పుడు మనం వీటిని కొంచెం ఉడికినాక ఇంకో వైపుతో ఉడికించుకోవాలి. క్యాప్ పెట్టుకుంటా ఉడికించుకోండి, మెత్తగా ఉడుకుతాయి. చూడండి, వీటిని అటు ఇటు ఒక రెండు సార్లు మనం టర్న్ చేసుకుంటా ఉడికించుకుంటే మనకు టమాటా అన్నది మంచిగా ఉడుకుతుంది. క్యాప్ పెట్టుకుంటా ఉడికించుకుంటే మనకు టమాటా వీనున్న తొక్కంతా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, వీటిని అట్లా ఒక రెండు సార్లు మూడు సార్లు అటు ఇటు వేసుకుంటా మనం దాన్ని ఉడికించుకోవాలి టమాటాని. చూడండి, ఇప్పుడు మనం ఇంకో వైపు వేసుకొని మనం దాని మీద ఉన్న తొక్కంతా తీసుకోవాలి. మనకు ఉడికినాక ఈజీగానే వస్తుంది. చూడండి, తొక్కంతా అట్లా ఈజీగా వచ్చేస్తుంది. స్టవ్ సిమ్లో పెట్టుకొని మనం ఇవన్నీ చేసుకోవాలి. ఇప్పుడు తొక్కంతా తీసుకున్నాక కొంచెం అదే గంటెతోటి కొంచెం మ్యాచ్ చేసినట్టు అనుకోండి, లేకపోతే మ్యాచర్ ఉంటే మ్యాచర్ తోటి అనుకోండి, లేకపోతే పప్పు గుత్తున్నా దాంతో అనుకున్నా పర్లేదు, అట్టిగానే మ్యాష్ అయిపోతాయి. కాకపోతే నేను కొంచెం మిక్సీలో వేసి కొంచెం బరకగా పట్టుకున్నా. ఇప్పుడు అందులో ఒక స్పూన్ కారము, ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసి అంతొకసారి కలుపుకోవాలి. అంటే మీకు తగినంత వేసుకోండి, మీ కారానికి తగ్గట్టు. వేసుకున్నాక ఇప్పుడు అంతొకసారి కలుపుకుందాం.
కలుపుకున్నాక స్టవ్ ఆపుకుందాం. స్టవ్ ఆపుకున్నాక కొంచెం చల్లారినాక అందులో ఇంకొక ఐదారు ఎల్లుల్లి రెబ్బలు వేసుకొని మనం మిక్సీ గిన్నెలు వేసుకొని కొంచెం బరకగా పట్టుకోవాలి. లేకపోతే మ్యాష్ చేసుకునేది ఉంటే మ్యాష్ చేసుకున్నా పర్లేదు, మిక్సీ గిన్నెలు వేసుకుంటే ఇంకా ఈజీ అండి. చూడండి, ఒక్కసారి పల్స్ ఇచ్చింది ఉంటే మనకు టమాటా అంతా ఈజీగా అట్లా మెదుగుతుంది. ఇప్పుడు దాన్ని ఒక మిక్సీ బౌల్లో వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు మనం దాంట్లో కొన్ని ఉల్లికాడలు వేసుకోవాలి. మనకు మెయిన్ ఈ ఉల్లికాడలతోటే అండి ఈ పచ్చడి టేస్ట్ అన్నది ఉంటుంది. కొంచెం కొత్తిమీరకు ఉల్లికాడలు వేసుకొని ఒకసారి పచ్చడి అంతా కలుపుకోండి. ఇంకా ఉల్లికాడలు కావాలంటే ఇంకా కొన్ని వేసుకోవచ్చు, మనకు ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఇంకా కొన్ని వేసుకున్నా. అంత ఒకసారి కలుపుకొని ఇప్పుడు దాన్ని మనం పక్కకు పెట్టేసి దాంట్లో కొంచెం పోపు రెడీ చేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర రెండు కలిసి ఒక స్పూన్ వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు అవిట్లల్లో మనం ఉల్లికాడలు వేసుకోవాలి. మనకి ఇంట్లో మెయిన్ ఉల్లికాడలే అండి, మనకి ఏం అవసరం లేదు, అంత బాగుంటుంది పచ్చడి. ఇప్పుడు ఉల్లికాడలంతా వేగినాక మనం రెడీ చేసుకున్న పచ్చడిని అందులో వేసుకొని కలుపుకోవాలి. మీకు కావాలంటే కొంచెం ధనియా పొడి వేసుకోవచ్చు. నేను కొంచెం ఇంగు వేసిన, అది క్లిప్ మిస్ అయిందండి. ఇప్పుడు అంత ఒక్కసారి కలుపుకుంటే మనకు పచ్చడి రెడీ. కుడుములకు ఈ చట్నీతోటి తిని చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంటాయండి కుడుములు అయితే. ఒక్కదానితో ఆపరంతే, అంత బాగుంటాయి. చూడండి, అంత ఒక్కసారి కలిపి దాన్ని పక్కకు పెట్టేసుకొని మనం కుడుములన్నీ పెట్టేసుకోవాలి. క్యాప్ పెట్టేసుకొని మనం దాన్ని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఉడికించుకుంటే సరిపోయిద్ది. మీరు తీసుకున్న కుక్కర్ బట్టి ఉడికించుకోండి. ఇరవై నిమిషాలు అయితే కంపల్సరీ పడుతుందండి. నేనైతే ఇరవై నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూపించుతున్నా. అట్లా పదం లేకుంటుంటే మనకు ఉడికినట్టు. ఇప్పుడు స్టవ్ ఆపుకొని కొంచెం చల్లారినాక సర్వింగ్ చేసుకుంటే సూపర్ టేస్ట్తో చాలా బాగుంటాయండి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచివి కాబట్టి తప్పక ఇలా ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి. మనం తింటేనే మన పిల్లలు తింటారు, అంత బాగుంటాయి. ఇవి తెలియని వాళ్ళు వస్తాం, తెలుసుకొని నేర్చుకొని ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. హెల్త్ పరంగా చాలా మంచివి కాబట్టి కంపల్సరీ అందరు చేసుకోండి. ఇప్పుడు చిక్కుడుకాయలు దొరుకుతాయి కదా, రెండు మూడు సార్లు చేసుకోండి, చాలా బాగుంటాయి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఇంకా కొంతమంది చేరుతారు, లైక్ ఇవ్వండి.